మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
తెచ్చిన ప్రకారం సూపర్ సిక్స్లో భాగం భాగంలో ఇంతకు ముందే మనం తల్లికి వందనము, తర్వాత సంక్షేమం. సో ప్రతి కార్యకర్త ప్రజలకు చేరువగా ఉండాలి. దేశ ప్రభుత్వం మీద నమ్మకాన్ని మరింత మనం ప్రతి గడప గడపకి వెళ్ళి ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఇంకా ఇంకా ముందు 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 చేయబోయే కార్యక్రమాలు.
నాయకులకు, కార్యకర్తలకు ఈ బూత్ క్లస్టర్లు దానికి సంబంధించి కానీ కాదు, కానీ మన మన నాయకులు కూడా.
రండి, వర్క్ స్టార్ట్ చేద్దాం. ప్రోగ్రామ్ అయితే సక్సెస్ చేసే బాధ్యత అందరికీ ఉంది. Thank you.
పరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈరోజు స్థానిక భారత్ ఫంక్షన్ ప్యాలెస్లో జరపడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, తర్వాత గౌరవనీయులు నంద్యాల కొండారెడ్డి గారు హాజరు కాకపోవడం దురదృష్టకరం. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో జరుపుకోవడం సంతోషదాయకం. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయినందున జూన్ నాలుగో నాటికి తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నందున ఈరోజు ఇక్కడ కార్యకర్తలందరూ కార్యకర్తలందరూ జమ జమ కావడం జరిగింది. ఈ కార్యకర్తల కార్యకర్తల అందరినీ ఉద్దేశించి ఇక్కడ వచ్చిన నాయకులందరూ ప్రసంగాల ద్వారా వారికి ఈ ఈ యొక్క ఏడాది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం సాధించిన విజయాలను వాళ్ళను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏం తెలియజేయడం ఏమనగా, సంవత్సర కాలంలో బుడిబుడి అడుగులతో తెలుగుదేశం ప్రభుత్వం మెల్లమెల్లగా అడుగు వేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే కారణం ఏమనగా మనకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నమైనాయి. ఆర్థికంగా రాష్ట్రం వెనకబడింది. మరి చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థలను గాడిలో పెట్టడానికి కొంచెం సమయం పట్టింది. ఈ సంవత్సర కాలంలో ఆయన ఆయన ప్రతిపాదించిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ఒక్కొక్కటిగా ఆయన ప్రజల చెంతకు తెస్తున్నారు. అందులో భాగంగా మొన్నటి మొన్న తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు వేయడం జరిగింది. అలాగే అంతకుముందు జరిగిన పెన్షన్ మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచి ప్రతి ఒక్కరికి అందేలాగా చేశారు. ఇకపై కూడా ఆగస్టు పదహైదో తేదీ స్త్రీలకందరికీ ఉచిత బస్సు ప్రయాణము, మరి మూడు గ్యాస్ సిలిండర్ల పథకము, ఇవన్నీ ప్రజల చెంతకు తేవడానికి కృషి జరుగుతున్నది. మరి తెలుగుదేశం ప్రభుత్వం రేపు రాబోయే స్థానిక సంస్థల్లో బల బలోపేతం కావాలంటే ఈ కార్యక్రమాలన్నీ ప్రజల ప్రజల చెంతకు తీసుకెళ్ళాలి, వారికి అందరికీ తెలియజేయాలి. మరియు ఈ యొక్క కార్యక్రమంలో ఒక కొత్త యాప్ను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఈ యాప్ను ప్రతి ఒక్క క్లస్టరు, బూతు వాళ్ళ దగ్గర ప్రజలలో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని తెలుసుకొని వారికి ఏ లోట్లు ఉన్నాయో అది కూడా ఇన్స్టాల్ చేస్తూ ప్రతి ఇంటి నుండి వారి యొక్క కుటుంబ సభ్యులతో ఒక ఫోటోను తీసి ఈ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని అధిష్టానం తెలుస్తుంది. రాబోయే కాలంలో ఇంకా ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు చెంత చేరాలా మరియు ప్రభుత్వాన్ని బలపరచాలా అనే కార్యక్రమం దిశగా ముందడుగు వేస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర బోర్డు సభ్యునిగా నాకు ఎంతో సంతో సంతోషంగా ఉంది. మరి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఈ ఒక సంవత్సరం పాలన సాగించాడు. గతంలో ధ్వంసమైన వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి పునర్నిర్మిస్తూ అదేవిధంగా చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నాడు. తెలుగుదేశం పార్టీకి మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్తో సమానం. మేనిఫెస్టోలో ఏం చెప్పినామో వాటిని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. సూపర్ సిక్స్ పథకాలు చెప్పాం. సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పటికే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు ఒకేసారి పెంచాం. గతంలో జగన్ జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతారని విడతలు విడతలుగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచితే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం. తర్వాత అన్నా క్యాంటీన్ పునరుద్ధరించాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం.
తల్లికి వందనం పథకం కింద ప్రతి ప్రతి చదువు ఎంతమంది పిల్లలన్నా చదువుకునే వాళ్ళని ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలకు పంపడం జరిగింది. అన్నదాత సుఖీభవ త్వరలోనే ఆగస్టు నెలలో ఇస్తాం. అదేవిధంగా బస్సు, ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఏర్పాటు చేస్తాం. ఇంకా మూడు గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారం, మేనిఫెస్టో చెప్పిన ప్రకారం ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ల పథకాలు అమలు చేస్తున్నాం. ఈ విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఆ మేనిఫెస్టోనే ఒక పవిత్ర గ్రంథంగా మేము భావిస్తూ ఆ మేనిఫెస్టో చెప్పిన పథకాలు అమలు చేస్తున్నాం. వీటినన్నిటినీ వివరించడానికి, ప్రజలకు తెలియజెప్పేదానికి, ప్రజలకు జరిగినటువంటి ఉపయోగాల గురించి తెలియజేయడానికి తొలి అడుగు కార్యక్రమాన్ని, ఒక వినూత్న కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని రెండవ తేదీ నుంచి ప్రొద్దుటూరులో ప్రారంభిస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. రెండో ఒకటో వార్డులో రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఒకటో వార్డులో కొత్తపల్లి రామసుబ్బారెడ్డి అన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి కార్యకర్త కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
సుపరిపాలన సంవత్సరం పూర్తి చేసుకుని మా పార్టీ యొక్క అభివృద్ధిని గురించి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అందజేస్తూ అందజేసినటువంటి ఈ కార్యక్రమాలలో రేపు సంవత్సరం జరగబోయే ఆగస్టు పదహైదో తారీఖు ఉచిత బస్సు, తర్వాత ఇంకా మరి సూపర్ సిక్స్ లో కొన్ని కొన్ని భాగాలను మా నెక్స్ట్ సంవత్సరంలో కూడా అందజేయాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాము. ఆ రకంగా మేము చెప్పిన మాట ప్రకారము సూపర్ సిక్స్ అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ పడకేసినటువంటి కార్యక్రమాలను ముందుకు చేసుకుంటూ మన మన ప్రాజెక్టులను పూర్తి చేసుకుంటూ సంక్షేమ పథకాలను కూడా ముందుకు నడిపిస్తూ సమానంగా ముందుకు పోతామని చెప్పి ప్రజలకు తెలియజేసుకునేదానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టడం జరిగింది. రేపు రెండవ తారీఖు మంగళవారం ఒకటో ఒకటో వార్డులో నుంచి మొదలు పెడతాము. ఆ రోజు నుంచి కూడా ఈ కార్యక్రమం పూర్తి చేసేంత వరకు కూడా ప్రభుత్వ పార్టీ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం.
చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.